ఈ మధ్య బాబు ఏమంటున్నాడంటే జగన్ ఒక బచ్చా అంటున్నాడు జగన్ ఒక బచ్చ అని కూడా అంటా ఉన్నాడు ఇలాంటి మాటలు వింటుంటేనే నాకు కొన్ని కథలు కొన్ని మాటలు గుర్తుకొస్తాయి కృష్ణుడిని బచ్చా అనుకున్న కంసుడు కృష్ణుడిని బచ్చా అనుకున్న కంసుడు కాలింది ఇప్పుడు బాబు వాని మీద నిలబడిన ముగ్గురు మాదిరిగా ఈరోజు గుర్తుకొస్తా ఉన్నారు రాముడిని అనుకున్న మారీషుడు సుబాహుడు ఇప్పుడు రాముజీ వేషంలోను ఓ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈరోజు కనిపిస్తా ఉన్నారు హనుమంతుడిని అనుకున్న రావణుడు కూడా వీళ్ళల్లో గుర్తుకొస్తా ఉన్నాడు చరిత్రలో చరిత్రలో పోయే కాలం వచ్చినప్పుడు చరిత్రలో ఓడిపోయే కాలం వచ్చినప్పుడు విలన్లందరికీ కూడా విలన్లందరికీ కూడా అటువైపున హీరోలందరూ బచ్చాలుగానే కనిపిస్తూ ఉంటారు అయ్యా చంద్రబాబు నువ్వు బచ్చ అంటున్న నేను ప్రజలకు మంచి చేసి ఎన్నికల్లో ఒంటరిగా ధైర్యంగా ప్రజల ముందుకు నేను వస్తా ఉన్నా మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేశావు కదా మరి మూడు సార్లు సీఎంగా చేసావు కదా మరి పేదలకు నువ్వు చేసిన మంచి ఉంటే నువ్వెందుకయ్యా బాలు చూసి భయపడుతూ పొత్తుల కోసం ఎగబడతా ఉన్నావు అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో నువ్వు పది మందిని ఎందుకు పోగేసుకోవాల్సి వస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను అంత గమనించండి అంత గమనించండి ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడి చుట్టూ ఎంతమంది బాణాలు పట్టుకొని ఉన్నారు అనంటే గమనించమని కోరుతా ఉన్నాను